అందరికీ నమస్కారం అండి. కొన్ని వస్తువులను ఎవరికైనా అరువుగా ఇచ్చినట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. ఒకరు వాడిన చీపురుని ఇంకొకరు వాడకూడదు. అవసరమైనప్పుడు పక్కింటి వాళ్ళు కనుక వచ్చి చీపురు అడిగినట్లయితే మన ఇంట్లో ఉన్న చీపురిని ఇవ్వకూడదు. అలాగే ఇతరుల ఇంట్లో ఉన్న చీపురిని తెచ్చుకోకూడదు. చీపురిని విసిరేయటము, కాళ్ళతో తొక్కడం లాంటి పనులు చేయకూడదు. చీపురుతో శుభ్రంగా తుడిచి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టుకోవాలి. ఎక్కడంటే అక్కడ చీపురుని పెట్టకూడదని పురాణాల్లో చెప్పబడింది. మన ఇంట్లో ఉన్న చీపురు వేరే వారికి ఇస్తే లక్ష్మీదేవి కూడా చీపురుతో పాటు వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి పొరుగువారు మన ఇంటికి వచ్చి గుండు సూదులు, కత్తులు, కత్తెర, చాకులు లాంటివి అడుగుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కట్ చేయటానికి ఉపయోగిస్తుంటారు కాబట్టి అవి కుజతత్వానికి సంకేతము. అలాంటి కత్తెరలు, చాకులు ఇతరులకు గనక ఇచ్చినట్లయితే వాటిలో ఉండే దోషాలన్నీ కూడా ఇవతల వాళ్లకు వస్తాయి. ప్లాస్టిక్ వస్తువులు, ఉప్పు, నూనె ఇతరులకు అరువుగా ఇవ్వకూడదు. శనివారం పూట ఇతరుల ఇళ్ల నుంచి నూనె తెచ్చుకోకూడదు. నూనె శనికి సంకేతంగా భావిస్తుంటారు. ఉప్పు లక్ష్మీదేవికి చిహ్నంగా చూస్తారు. అందుకే ఉప్పు ఎప్పుడూ చేతులు మారకూడదు అంటారు. ఉప్పు ఎవరికైనా చేతికిస్తే వారిద్దరి మధ్య గొడవలు జరుగుతాయి. అందువలన ఉప్పును ఎవరికి మనం ఇవ్వకూడదు. సాయంత్ర సమయంలో పాలు, పెరుగు మొదలైన వాటిని పక్కింటి వాళ్లకు కానీ ఎవరికి దానంగా కానీ ఇవ్వకూడదు. సాయంత్ర సమయంలో ఎవరికి డబ్బుని అప్పుగా ఇవ్వకూడదు. ప్లాస్టిక్ వస్తువులు కూడా శనికి చిహ్నము. కొంతమంది ఫ్రీ గిఫ్టులుగా ప్లాస్టిక్ వస్తువులను ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చిన ప్లాస్టిక్ వస్తువులను తీసుకున్నట్లయితే తీసుకున్న వారికి, ఇచ్చిన వారికి కూడా చెడు ఫలితాలు కలుగుతాయి. కొన్ని రకాల రాసుల వారికి కొన్ని వస్తువులను ఇవ్వకూడదు.